హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అందుకోసం మరియమ్మ గుడికి అయితే వచ్చేసాము. అండమాన్ పోర్ట్ బ్లేర్లో అయితే ఉందండి ఈ గుడి. ఇది తమిళ వాళ్ళకి చాలా ఫేమస్ అండి. ఇప్పుడిప్పుడు తెలుగు వారు కూడా వస్తున్నారు. ఇదిగోండి, ఆ గుడి బయట అయితే ఈ దుకాణాలన్నీ ఉన్నాయి. మా ఆయనకి వీడియో తీయని తీయలేదని నేను చూపిస్తుంటున్నాను. అంతలోగా చూసేటప్పటికి మా ఆయన కూడా ఆ సైడ్ తీస్తుంటూ నేనైతే బంద్ చేస్తాను. మా మా ఫ్రెండ్ వాళ్ళ ఆయన బాగా చెప్తున్నారు. దుకాణం దగ్గరికి ఇవ్వండి, నిమ్మకాయలు కొనడానికి వెళ్ళారు. మేమైతే వెయిట్ చేస్తున్నాం అక్కడ. మా ఆయన చూపించి చూపించి ప్లీజ్ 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 అని అడుగుతుంటే మొత్తం అదంతా చూపిస్తున్నారు. ఆ ప్లేస్ మొత్తం గుడి బయట ఎంత విశాలంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది ఇక్కడ ప్లేస్. చాలా నచ్చుతుంది నాకైతే. చాలా రోజులు రావడానికి రావాలనుకుంటున్నాము, కుదరలేదు. ఇప్పుడైతే తొమ్మిది రోజులు పూజ జరుగుతుంది. చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది ఇక్కడ పూజలు. ఉదయం ఉదయం మేము ఎర్లీ మార్నింగ్ వచ్చేసాము సెవెన్ ఓ క్లాక్కి. ఖాళీ ఖాళీగా ఉంటుంది అనేసి. అదిగోండి, మీకు దండం పెట్టేసి నేను వెళ్ళిపోతున్నాను. మనకి ఆడవాళ్ళకి ఏమేమి అవసరమో అవి అమ్మవారికి ముత్తైదు కదా. మేము ఇంకా పసుపు కుంకుమ చీర గాజులు పువ్వులన్నీ అమ్మవారికి ఇవ్వాలనుకున్నాను. ఇచ్చేసి వెళ్ళిపోతాననేసి అమ్మవారి గుడికి అయితే వచ్చేసానండి. అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్ళిపోతే తృప్తిగా ఉంటుంది అనేసి వస్తున్నాను. నేను ఎక్కువ అమ్మవారి గుడికి వెళ్తుంటాను, దుర్గమ్మ గుడికి. ఇక్కడికైతే చాలా తక్కువ వస్తాను. ఇయర్లో వన్ టూ టైమ్స్ వస్తుంటాను నేను అమ్మవారి దగ్గరికి. చాలా మహిమగల తల్లి అండి ఈ తల్లి. ఇదిగో అండి పోతురాజు గుడి అదైతే. ఇక్కడ ఇదిగోండి, అక్కడ మేము కాలు కడుక్కుంటున్నాము. మా ఫ్రెండ్ వాళ్ళ ఆయన మేము కాలు కడుక్కు రిటర్న్ వచ్చేస్తున్నాము. మా ఆయన రావట్లేదని మళ్ళీ రిటర్న్ మా ఆయన పిల్లడానికి వెళ్తున్నాను. వీడియో తీసుకుని ఆ సైడ్ ఈ సైడ్ చూపిస్తున్నావు కదా రా బావా అనేసి నేను పిల్లడానికి అయితే వెళ్తున్నాను. ఇప్పుడైతే గుడి లోపలికి వెళ్ళిపోయామండి. గుడి లోపల మాకు దీపాలు పెట్టినవారు కదని మా ఫ్రెండ్ నేను ఇదిగోండి ఇక్కడైతే దీపాలు పెట్టుకుంటున్నాము. దీపాలు పెట్టేసి అయితే ఇప్పుడు దర్శనానికి వెళ్ళిపోతాము. ఇక్కడ అన్ని గుళ్ళు కలిసే ఉంటాయి. నాగమ్మ గుడి, శివయ్య గుడి, నెక్స్ట్ గణేష్ గుడి, అన్ని గుళ్ళు కలిసే ఉంటాయి. చాలా మహిమ గల తల్లి. ఈ అమ్మకి చూస్తే ఒళ్ళు ఏదో పులకరించినట్టుగా ఉంటుంది. పూజారి చూడండి, ఫస్ట్ పూజారులు అయితే ఫొటోస్ కూడా తీయనివ్వరు. ఈ పూజారి పర్వాలేదు, ఫొటోస్ వీడియో తీస్తే మేము అనట్లేదు. మా ఆయనకి అసలే భయము, పూర్తి తీయట్లేదు, ఏదో కొంచెం కొంచెం చూపిస్తున్నారండి. అతనికి ఫొటోస్ వీడియోస్ అంత ఇష్టమే కానీ నా యూట్యూబ్ కోసం అయితే తీయడండి, బతిమలాడించుకుంటుంటారు. నేనైతే మొత్తం అగోండి మొత్తం అన్ని దేవుళ్ళకి నమస్కారం పెట్టుకొని, ఆ గుడి వెనకాల ఉన్న దేవుళ్ళని నమస్కారం పెట్టుకొని పువ్వు తీసుకుని తలలో పెట్టుకున్నాను. అలా వస్తుంటే ఏ ఏ అంటున్నారు. సరే అని చూసేసి మీ అందరికి బాగా చెప్తున్నాను. ఇదిగోండి దర్శనం మొత్తం అయిపోయింది. మేము బయట నుండి బయటకు వస్తాం, గుడి బయటకు వచ్చేసాము. రోజు భోజనాలు కూడా అవుతాయండి ఈ గుడిలో. మేమైతే ఎర్లీ మార్నింగ్ వచ్చేసాము. మళ్ళీ మా ఆయన డ్యూటీ ఉంది కదా అనేసి మా ఆయన డ్యూటీకి వెళ్ళాలని దర్శించుకొని వెళ్ళిపోతున్నాము.
అంతేనండి, ఇంకేం లేదండి. చాలా బాగుంటుందండి గుడి అయితే. దర్శించాను, ఫుల్ ఖుషి అయిపోయిందండి నాకు. మీరు కూడా దర్శించుకోండి. అంతేనండి, ఇంకేం లేదు. గుడి బయట ఇవ్వండి.